టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ మాట్లాడిన వ్యాఖ్యలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తీవ్రంగా ఖండించారు బుధవారం వేములవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నానని ఒక బీసీ బిడ్డగా ఉండి బండి సంజయ్ను బీసీ బిల్లుపై కేంద్ర ప్రభుత్వంపై ఎందుకు ఒత్తిడి పెంచడం లేదని అన్నారు పదకొండు సంవత్సరాల బీజేపీ పాలనలో పేద ప్రజలకు చేసింది ఏంటని జన్ధన్ ఖాతాలో పదిహేను లక్షలు వేస్తామని ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని దేశ ప్రజలను మోసం చేసింది వాస్తవం కాదా అని మీరిచ్చిన హామీలు ఏమయ్యాయని బండి సంజయ్ని పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అడిగితే తప్ప అని ప్రశ్నించారు గత పార్లమెంట్ ఎన్నికలలో రాముడి పేరు దేవుడి పేరు చెప్పకుండా బీజేపీ గెలవదా అని ప్రశ్నించారు ఇప్పటికైనా ప్రజలకు ఏం చేస్తున్నారో వివరించాలని ప్రజల పక్షాన ప్రశ్నిస్తే అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని ఇప్పటికైనా బండి సంజయ్ అభివృద్ధిపై దృష్టి పెట్టాలని సూచించారు మహేష్ కుమార్ గౌడ్ గారిని కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు విమర్శించడానికి మేము ముందుగా తప్పుపడతా ఉన్నాం ఖండిస్తా ఉన్నాం మహేష్ కుమార్ గౌడ్ గారి మాటల్లో వారి స్పీచ్ లో బీసీ బిడ్డైనటువంటి మీరు బీసీ బిల్లు అమలు కావడానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు ఎందుకు ఒత్తిడి పెంచడం లేదు నరేంద్ర మోడీ మీద అనేటువంటి మాటకి సమాజం చెప్పు సందర్భంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంగా ఏర్పడినటువంటి సందర్భంలో ప్రజలకు ఏం చేసిందనేటువంటి మాట చెప్తూ ధనాధన్ జన్ ధన్ ఖాతా తెరవండి నల్లధనం వెనక్కి తీసుకొస్తాం మీ ఖాతాలో పదిహేను లక్షలు వేస్తామన్నటువంటి మీ మాట హామీ ఆనాడిది ఏమైందని అడిగితే తప్ప అనేటువంటి పార్టీ సందర్భం గుర్తు చేస్తుంది జన్ధన్ ఖాతా తెరిచిండ్రు నల్లధనం వెనికి వస్తుంది మా ఖాతాలో పదిహేను లక్షలు పడతాయని చెప్పిన పేదలకు పదిహేను పైసలు ఇప్పుడు వేయాలని మీరు ప్రతి ఏటా రెండు కోట్లు ఉద్యోగులు ఇస్తామని చెప్పిన పదకొండు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ ఇరవై రెండు పైచి కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి అడిగిన దానికి ఈ రోజు మీరు విమర్శనాన్ని అడుగుతా ఉన్నాను ఈ రోజు బీసీ బిడ్డలు నోటి కార్డుకి వచ్చినటువంటి బుక్ను ఎత్తగొట్టకండి షెడ్యూల్ లైన్ లో చేర్చుకుని చెప్పి గట్టిగా బీసీ బిడ్డగా మీరు రావాలి ముందుగా చెప్పినప్పుడు మిమ్మల్ని భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి నుంచి తొలగించిన రోజు నేను గలం బీసీ బిడ్డగా మహేష్ కుమార్ కూడా మాట్లాడినటువంటి తీరులో ఎక్కడ విమర్శ కనిపిస్తుందని అడుగుతాను మిమ్మల్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మా రాహుల్ గాంధీ గారి ఆలోచనతో ఓటు చోరీకి సంబంధించినటువంటి అంశాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా దంత చక్కగా విడమర్చి చెప్తే ఈరోజు కర్ణాటకలోని మన్సూర్ అలీఖాన్ గారు నియోజకవర్గంలో ఆరు మాసాల ముందే ఒకే నియోజకవర్గంలో లక్ష ఓట్లు ఎలా వచ్చినాయి ఆరు నియోజకవర్గంలో మెజారిటీతో ఉన్నటువంటి మా అభ్యర్థి ఎంపీ అభ్యర్థి ముప్పై వేలతో ఎలా ఓడిపోయిండు ఆ నియోజకవర్గం లక్ష ఓట్లు ఆరు మాసాలకు క్రితం అసలు నిబంధనను అతిక్రమించి చేర్చుకున్నటువంటి సందర్భాన్ని పూస గుచ్చినట్టు చెప్పేటువంటి సందర్భం చేస్తే ఓటు చోరీ జరిగిందని దేశ ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్న సందర్భంలో కరీంనగర్ లో కూడా మీరు పార్లమెంట్ మెంబర్ గా ఉన్నటువంటి ఒక ఇంట్లో ఒక గుడిసెలో ఇరవై ఒక్క ఓట్లు అని చెప్పి చెప్పేటువంటి క్రమంలో వాటికి వివరివలసింది పోయి బీసీ బిడ్డ అయినటువంటి సాటి బీసీ అయినటువంటి మహేష్మారు గౌడ్ గారిని విమర్శించేటువంటి కార్యక్రమం చేయడం వారి దిష్టిబోనం దగ్గర కార్యక్రమం చేపట్టే సందర్భంలో మా నాయకత్వం కూడా మీ దృష్టిబోమం దగ్గరసే కార్యక్రమం మొదలు పెడుతున్న తరుణంలో ఓ ఘర్షణాత్మకమైనటువంటి వాతావరణం తెరలేపింది మీరు కాదని అడుగుతాం ఈరోజు మేము ముమ్మాటికి హిందువులకి మేము ప్రతినిధ్యం ఆ దేవుణ్ణి ఆరాధిస్తాం ఈ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మెజార్టీ పీపుల్ హిందువులే అందరూ రాముని మొక్తారు అందరు హనుమంతుని మొక్తారు అందరు పరమేశ్వరి ముక్తారు అందరు వెంకటేశ్వరుని ముక్తారు కానీ మేమేదో హిందూ ధర్మమే కాపాడతామని మీ లేకపోతే ధర్మమే లేని విధంగా మాట్లాడారు అసలు బీజేపీ పార్టీ ఎప్పుడొచ్చిందోట్లు సనాతన ధర్మాన్ని కాపాడుతూ మన ఐదవ సంస్కృతిని కాపాడుతూ మనందరూ కూడా ముందుకు పోతున్న తరుణంలో ఎన్నికలు వచ్చినప్పుడు దేవుడి పేరును మతాన్ని అడ్డుపెట్టుకుని మీరు వస్తుండ్రు ప్రజలు జాగ్రత్తగా ఉండమని చెప్పని మా జనహిత పాదయాత్రలో మా మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడినటువంటి మాటలు ఎలా తప్పవుతాయని ఎన్నికల ముందు మీరు అక్షంతలు పంపిస్తుండ్రే రక్షితలు పంపించి రాజకీయం చేయడం సరికాదని చెప్పిన మాట అంటే ఏ విధంగా తప్పైతుందని చెప్పి అంటున్నాం మేము ముమ్మాటికి ఇందువులేమి మేము ఈ దేవాలయాలు దర్శించుకునే వాళ్ళమే కానీ మీ ఎన్నికలప్పుడు దేవుడిని అడ్డపెట్టి ఓటు అడగమనే మాటలు మా మహేష్ కుమార్ గారు చెప్తే దాన్ని కూడా మీరు తప్పకుండా విధంగా మాట్లాడాలి మేము తీవ్రంగా తప్పబడతా ఉన్నాం ఈరోజు రోహ్యాంగాలు రోహి ఇప్పుడు ఏదైతే దేశంలో చొరబడుతున్నారో చెప్పండి పదకొండు ఎనికే మీరే రాజ్యవెంతున్నారు కదా ఆ రోహియాంగాలను వెంట దొరకబట్టి వెనికి పంపించే ఏర్పడి ఎవరద్దట్టు వారు అక్రమంగా చొరబాటుకు వస్తుంటే మీరు ఆపంగా ఎవరద్దనరు ఈరోజు ప్రతిదీ మీరు కులగణ జరిపితే వాళ్ళు మతగణ జరిపినట్టుగా పది శాతం మీరు ఇస్తున్నారు అందుకే మేము అడ్డుకుంటామో చెప్పాము అంటే బల్క్ గా నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ ఆ విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్కారు ముందుకు పోతుంటే బీసీ బిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారు ముందుకు పోతుంటే మీరు భారతీయ జనతా పార్టీ రాష్ట అధ్యక్షుని తొలగించిన రోజు ఆ మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీ బిడ్డగా ఎందుకు తొలగించిన సమాజానికి సమాజ పరిచయం గెలమెత్తినటువంటి సాటి బీసీ బిడ్డ మహేష్ కుమార్ గౌడ్ గారి పైన ఈ విధంగా విమర్శ చేయడం సరైన కాదని మాట సందర్భంగా తెలియస్తా ఉన్నాను